వెంటనే పరిష్కరించాలి.
వేయాలి,
త్రాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి,
త్రాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
సంజీవ నగర్లో త్రాగునీటి సమస్య.
ప్రతి వార్డులో స- ప్రజా సమస్యలు పరిష్కరించాలి. ఎమ్మిగనూరు ప్ర- వార్డులో ప్రతి సమస్యలను పరిష్కరించాలి. ఎమ్మిగనూరు వార్డులో ప్రతి సమస్యలను పరిష్కరించాలి. తాగునీటి సమస్యలను వెంటనే, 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 తాగునీటి సమస్యలను వెంటనే.
రూపాయలు పన్నులు చెల్లిస్తున్న తాగునీరు సమస్యలు పరిష్కరించలేకపోవడం అంటే సిగ్గు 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 సిగ్గు. కోట్ల
పిండాల ఎన్ని వాడుకోవాలా, ఎన్ని తాగాల? దాంట్లో పురుగులు వస్తున్నాయి. దాంట్లో పురుగులు నీళ్ళు తాగడం వల్ల చాలా మంది ఆరోగ్య పాలవుతున్నారు, హాస్పిటల్కి పడుతున్నారు. దాంట్లో వల్ల మోషన్స్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, వాంతికలే బేదిలే ఇంత బాధలు పడుతున్నారు.
గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Minority colony, Shivan Nagar, Raghavendra colony, Sanjeevaiah Nagar, Lakshmipeta తదితర కాలనీలో ప్రజలు కనీస సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆ సమస్యల పైన తక్షణమే స్వార్ స్పందించి ఆ సమస్యలు పరిష్కరించి కృషి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. ఎందుకు అడుగుతున్నామంటే కోట్లాది మున్సిపాలిటీ గుత్తలు వస్తున్నాయి, అదేవిధంగా మనం గుత్తలు కడుతున్నాం, కానీ కనీస సౌకర్యాలు కరువైపోయినాయి కాబట్టి సార్ స్పందించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
స్థాయి ఉన్నటువంటి ఎమ్మిగనూరు మున్సిపాలిటీ పరిధిలో ఇవాళ శివారు ప్రాంతాలైనటువంటి సంజీవ్ నగర్, రాఘవేంద్ర కాలనీ, చంద్రయ్య కొట్టాల, అదేవిధంగా మైనారిటీ కాలనీ, మిలిటరీ కాలనీ తదితరుల శివన్ నగర్ లాంటి కాలనీలో కనీస సౌకర్యాలకు ప్రజలు నోచుకోలేక అభివృద్ధి పేరుతో ఆమె దూరం ఆగిపోవడం జరిగింది. ఇవాళ ఒకటే విజ్ఞప్తి చేస్తున్న మున్సిపల్ అధికారులను, అయ్యా గ్రేడ్ వన్ మున్సిపాలిటీలో ఇవ్వాల్సినటువంటి నిధులు, అదేవిధంగా ఫోర్టీన్ ఫైనాన్స్, ఫిఫ్టీన్ ఫైనాన్స్తో పాటు మున్సిపాలిటీ చెల్లిస్తున్నటువంటి కోట్లాది రూపాయల గుత్తలు ఇవాళ ఏ రూపంలో బయటికి పోతున్నాయి? కనీసం మౌలిక సదుపాయాలు కల్పించలేక ప్రజలు నోచుకోవడం లేదా? కనీసం వాళ్ళు పట్టణానికి దూరంగా అడవిలో నివసిస్తున్నారని చెప్పి ఇవాళ మున్సిపల్ అధికారులను మేము ప్రశ్నిస్తున్నాం. భారత కమ్యూనిస్టు పార్టీ ఒకటే విజ్ఞప్తి చేస్తుంది, ఇవాళ కోట్లాది రూపాయలు ఇవాళ గుత్తలు కడుతున్నటువంటి డబ్బులను ఎందుకు వృధా చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మొన్నటికి మొన్నటిగా లైట్లు వేసి, రూప్ లైట్లు వేసి దాదాపు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా వైసీపీ గవర్నమెంట్లో కూడా ఆ వైసీపీ లైట్ కలర్ లైట్లు వేసి ఐదు లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఐదు ఐదు లక్షల రూపాయలు ఆ ప్రభుత్వ కలర్ సంబంధించిన లైట్లు వేయడం జరిగింది. ఈ లైట్లు వేసినంత మాత్రాన ఎమ్మిగనూరు పట్టణం అభివృద్ధి చెందుతుందా అని ఇవాళ మున్సిపల్ అధికారులు అడుగుతున్నాం. అదే సందర్భంగా ఇవాళ ఏదో పది చెట్లు పదిహేను చెట్లు నాటి ఇవాళ ఎమ్మిగనూరు అభివృద్ధి చెందిందని చేస్తున్నాం. అభివృద్ధి చెందాలంటే క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయిలో శివారు ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి, గగ్గోలు పెడుతున్నటువంటి ప్రాంతాల్లో కనీసం సీసీ రోడ్లు కానీ, తాగునీటి పైప్ లైన్లు కానీ, డ్రైనేజీలు కానీ, విద్యుత్ స్తంభాలు లాంటి ఏర్పాటు చేసిన తర్వాత అభివృద్ధి చెందుతుందని చెప్తే మేము ఒప్పుకుంటాం. కానీ తుది మెరుగులు దిద్ది పైన పైన మెరుగులు దిద్ది ఈ అంగరంగ వైభవంగా ఎమ్మిగనూరు పట్టణం అభివృద్ధి చేశామని చెప్పి మాటలు మాయమాటలు చెప్పి ప్రజలు మోసం చేస్తే మాత్రం భారత కమ్యూనిస్టు పార్టీగా మేము చూస్తూ ఊరుకోం. కేవలం రోడ్లకు రంగులేసినంత మాత్రాన అభివృద్ధి కాదు. మీరు క్షేత్రస్థాయికి వెళ్ళండి, శివారు ప్రాంతాలకు వెళ్ళండి. వర్షాకాలం వస్తే కనీసం కాలు పెట్టడానికి కూడా సందులేనటువంటి బురదలో ఇబ్బందులు పడుతున్నటువంటి కాలనీలు ఎన్ని ఉన్నాయి ఇవాళ మేము చూపిస్తామని చెప్పి ఇవాళ మున్సిపల్ అధికారులను మేము కోరుతున్నాం. కేవలం టౌన్లో రోడ్లు ఉన్న మాత్రమే రోడ్లు వేశారు, మీరు రోడ్ల మీద తిరుగుతున్నారు, రోడ్ల మీద తిరుగుతున్నారు కాబట్టి ఆ ప్రాంతం మీకు తెలియదు. ఈ శివారు ప్రాంతాలకు మీరు అడుగు పెట్టాలని చెప్తున్నాం. ప్రధానంగా ఇవాళ రాఘవేంద్ర కాలనీ, సంజీవ్ నగర్ సంబంధించినటువంటి కాలనీలో కనీసం తాగడానికి పైప్ లైన్ లేక ట్యాంకర్లతో వచ్చే నీళ్లు రెండు రోజులకో మూడు రోజులకో నీళ్లు వస్తే ఆ నీళ్లు తాగడం వల్ల అన్ని ట్యాంకర్లు ఉన్నటువంటి ఇనుము పురుగులతో ఇవాళ నీళ్లు తాగుతున్నటువంటి సందర్భంలోనే రాఘవేంద్ర కాలనీ సంబంధించిన దాదాపు ఇరవై మంది హాస్పిటల్ పాల్గొనడం జరిగింది. మేమేమన్నా గొంతెమ్మ కోరికలు అడుగుతున్నామా? మేము గుత్తలు చెల్లిస్తున్నాం, మేము మున్సిపాలిటీ పన్నులు కడుతున్నాం. కాబట్టి మా కాలనీలో ఖచ్చితంగా తాగునీటి పైప్ లైన్లు ఏర్పాటు చేయండి, సీసీ రోడ్లు ఏర్పాటు చేయండి, డ్రైనేజీలు ఏర్పాటు చేయండి, వీధి స్తంభాలను ఏర్పాటు చేయండి అని చెప్పి మేము అడుగుతుంటే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు ఏ మాత్రం పట్టించుకోవడం, దున్నపోతు మీద వర్షం కురిసే విధంగా ఇవాళ వీళ్ళు వ్యవహరిస్తున్న తీరును మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి తక్షణమే మీరు నిద్ర మేల్కోలేకపోతే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఆ వైపున పెద్ద ఎత్తున ముట్టడి పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మీరు కూడా దృష్టి సారించాలి. ఎమ్మిగనూరు పట్టణం పూర్తిగా అంధకారం అవుతుంది. శివారు ప్రాంతాలపైన మీరు దృష్టి పెట్టి తక్షణమే ఆ ప్రాంతాలను మీరు పరిశీలన చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు కోరుతున్నాం. అంతేగాని మున్సిపల్ అధికారులు అంతా బాగు చేస్తున్నారంటే ఏదో సామెత ఉంది, ఉట్టికే ఎగురలేనమ్మా స్వర్గానికి ఎగురనన్నట్టు ఇవాళ మున్సిపల్ అధికారుల పనితీరు ఆ పద్ధతిలో ఉంది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. రేపటి నుంచి కూడా శివారు ప్రాంతాలకు మీరు వెళ్లాల్సిందే. వెళ్ళించే విధంగా మేము పోరాటం చేస్తాం. ప్రధానంగా లక్ష్మీపేట సంబంధించినటువంటి కాలనీలో సీసీ రోడ్లు లేక ఇరవై ఏళ్ళు అయింది. కనీసం మున్సిపల్ అధికారులు కానీ ఆ యొక్క కాలనీలో మీరు జీప్లో వెళ్తే ఎన్ని పల్టీలు కొడతారో మీకు ఒకసారి అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తాం. చంద్రాయ కొట్టాలో ఇవాళ రోడ్లు వేస్తామని చెప్పి గత ప్రభుత్వం మోకాళ్ళ వరకు తవ్వేసి వదిలేయడం జరిగింది. చిన్న వర్షం వచ్చినా మోకాళ్ళ లోతు నీళ్లు ఆగుతున్నాయి. ఆ ప్రాంతాన్ని ఎవరు పట్టించుకుంటారని చెప్పి చెప్తున్నాం. అదే సందర్భంగా మైనార్టీ కాలనీ దాదాపు కాలనీ ఏర్పడి ఇరవై ఏళ్ళు కావస్తుంది. కనీసం సీసీ రోడ్లు ఏక మున్సిపాలిటీకి స్తోమత లేకపోయినా, ఈ అధికారులు చొరవ లేకపోయినా కనీసం గ్రావెల్ రోడ్లైనా ఈ శివారు ప్రాంతాల్లో వేయాలని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో మున్సిపల్ కార్యాలయం ఛాంబర్లకు చొచ్చుకుపోవడానికి కూడా కమ్యూనిస్టు పార్టీ వెనకాడదని చెప్పి ఆ వైపున మీరు రంగులేసేంత మాత్రాన, చెట్లు నాటంత మాత్రాన, అదేవిధంగా లైట్లు వేసేంత మాత్రాన ఎమ్మెల్యేలు అభివృద్ధి చెందమంటే మీ అంత మూర్ఖులు ఎవరు ఉండరని చెప్పి మున్సిపల్ అధికారులు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి శివారు ప్రాంతాల్లో మీరు ప్రయత్నం చేయాలి, శివారు ప్రాంతాల సమస్యలు పరిష్కరించాలి, శివారు ప్రాంతాల్లో మీరు పర్యటించాలి, శివారు ప్రాంతాల్లో నీళ్లు తాగాలని చెప్పి ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులను డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటానికి గాను, నిరాహార దీక్షలకు గాను, ఆ వైపున దిష్టి బొమ్మలు కాల్చడానికి కూడా ఏ మాత్రం వెనకాడదు కమ్యూనిస్టు పార్టీ అని చెప్పి ఇక్కడున్న మున్సిపల్ అధికారులను హెచ్చరిస్తున్నాం. నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.